వస్తుందా?
వస్తుంది.
అవును, ఇట్లా నా దగ్గరికి రండి. ఓకే, thanks అమ్మా. ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా మేము ఇక్కడ చీరాల కొత్తపేటలోని ఓంకారేశ్వర క్షేత్రానికి వచ్చాము. వచ్చి నేను ఇందిర ఇద్దరం కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. ఇది ఓంకారేశ్వర స్వామి దేవస్థానం. అంతకుముందు కూడా చూపించాను, ఇప్పుడు పగలు చూపిస్తున్నాను. ఈ స్వామి బాగుంటారు, మీరు అందరూ కూడా దర్శించండి. ఈ స్వామి ఓంకారేశ్వర స్వామి వారు, ఓం ఓంకారేశ్వర స్వామి వారు, అమ్మవారు ఓంకారేశ్వర అమ్మవారు, నందీశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ గుళ్ళు ఇక్కడ దసరా ఉత్సవాలప్పుడు పెడతారు. ఈ మాత దుర్గామాత, అయోధ్య రాముడు, గాయత్రి మాత. ఇక్కడ ఈ మాత ఆలయం గాయత్రి మాత. ఇక్కడ మేధో దక్షిణామూర్తి, మేధో దక్షిణామూర్తి స్వామి ఈ ఆ ప్రాంగణంలో ఉన్నవన్నమాట. ఈ మధ్య బాగా డెవలప్ చేశారు. కాలభైరవుడు స్వామి ఈ దేవస్థానం ఒకటి. నవగ్రహాలు, నవగ్రహాలు కూడా దండం పెట్టుకోండి. నవగ్రహాలు, సీతారామ లక్ష్మణ, సీత సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి. మళ్ళీ ఆంజనేయ స్వామి వారికి విడిగా ఒక దేవస్థానము ఇక్కడ కొత్తగా పెట్టారు. రాహుకేతు, రాహుకేతులు ఇవన్నీ కూడా ఇక్కడ చీరాల కొత్తపేటలోని ఓంకార క్షేత్రం. ఇది చాలా పాతది. ఐఎల్టీడీ వాళ్ళు ఫస్ట్ కట్టి తర్వాత ఈ మధ్య బాగా డెవలప్ చేశారు. ఇటుపక్క ఒక మెయిన్ రోడ్డు ఉంది. ఇక్కడ శివయనుగా ఉండి ఈ Chirala two town police station పక్కన ఇది ఇది రామ మందిరం సంబంధించిన గాలి ధ్వజస్తంభం. ఇవన్నీ ఈ ప్రాంగణం. ఈరోజు అంతా పొద్దున్నే పూజలు చేసి వెళ్ళారు. మేము కొంచెం నిదానంగా రావటం వల్ల ప్రశాంతంగా. ఇది ఓంకారేశ్వర స్వామి వారి ధ్వజస్తంభం. ఇది ఎంట్రన్స్. ఇది లోపల బయట నుంచి చూపిస్తాను. బాగుంది.
చీరాల వాడరేవులో స్వామీజీ ఉన్నారు, ఆయన పూనుకొని బాగా చేశాడు. ఇది ముఖ ముఖద్వారం, ఇది గాలి గోపురం, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా ఇక్కడ ఈ గుడి అంతా కూడా చూడండి. ఈయన రామానంద సరస్వతి వీరు గాలి గోపురం చేస్తూ ఇవంతా కూడా బాగా చేశారు. ఇది వచ్చేదానికి మెయిన్ రోడ్లోంచి లోపలికి వచ్చే దా మార్గం. ఇదంతా కూడా విఎస్ఆర్ వైఆర్ఎన్ కాలేజీ దగ్గర. ఈ పక్కది ఇది టూ టౌన్ పోలీస్ స్టేషను. అలా వెళ్తే మళ్ళీ నేరుగా వాడరేవు వెళ్తుంది. మంచి భవిష్యత్తు ఉంది. మీ అందరిని కూడా ఓంకారేశ్వర స్వామి, ఓంకారేశ్వరి దేవి అందరూ మిమ్మల్ని చల్లగా చూడాలని, మీరందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సిరి సంపదలతోటి సంపూర్ణ ఆరోగ్యం కలిగి సంతోషంగా ఉండాలని, మీ పిల్లలందరూ కూడా బాగా వృద్ధిలోకి రావాలని, అంతా శుభం జరగాలని ఈ కార్తీక పౌర్ణమి మాస శివరాత్రి సందర్భాన నేను ప్రార్థిస్తూ దేవుణ్ణి ఉంటున్నాను. ఇది ధ్వజస్తంభం చూడండి, గోపుర కలశాలు చూడండి. గోపుర కలశాలు చూస్తే చూసినట్టేనంట. ఇది ఇక్కడ మేము వెలిగించినవి ఇందాక మూడు వందల అరవై ఐదు ఒత్తులు. నేను కూడా ఉదయం బాగా రష్ ఉండి ఉంటుంది. మేము నిదానంగా వచ్చి ప్రశాంతంగా వెలిగించు. మీ అందరికి కూడా వినాయకుడికి దండం పెట్టుకోండి. ఓం నమ శివాయ, ఓం కార్తీక దామోదర ఆయన. సరే.